ఈ విఎస్టీ కంపెనీకి చెందిన ఈ పవర్ వీడర్
గంటకి లీటర్ వస్తుంది, బాగా దుక్కుకొని బాగా
సాల్ అయితే కరెక్ట్గా వస్తుంది అనమాట.
Gear box heavy gear box అండి. సంవత్సరం వారంటీ ఇచ్చారు.
ఉన్న బళ్ళలో ఇది మెరుగు అనిపించిందండి విఎస్.
212 cc 7 HP అని చెప్తున్నారు కానీ సార్, మనకి 24 బ్లేడ్లు ఇచ్చినా 32 బ్లేడ్లు సమాధానం చెప్పుద్ది.
వ్యవసాయ సమాచార దృశ్య మాలిక కర్షక మిత్ర ప్రేక్షకులకు స్వాగతం. ఉత్తమమైన పనితీరుతో రైతుల ఆదరణ పొందుతున్న VST power weeder. VST FT 50 GE model power బాగుందంటున్న రైతులు. ఈ పవర్ వీడర్తో దుక్కి చేయటం సులభం. అంతర కృషికి అత్యంత అనువుగా ఉంది. 4 స్ట్రోక్ ఇంజన్తో సునాయాసంగా పనిచేస్తుందని తెలుగు రాష్ట్రాల్లో రైతులు ఈ పవర్ వీడర్ పనితీరు పట్ల సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. మినీ టిల్లర్లు, ట్రాక్టర్ల తయారీలో పేరుగాంచిన విఎస్టీ కంపెనీ నుండి అందుబాటులోకి వచ్చింది ఈ VST FT 50 GE model power weeder. రైతుల క్షేత్రాల్లో దీని పనితీరును గమనించింది కర్షక మిత్ర. ఇది ఏలూరు జిల్లా దెందులూరు మండలం శ్రీరామవరం గ్రామం. ఇక్కడ చిన్న సన్నకారు రైతులు ఎక్కువగా ఆకుకూరల సాగుతో ఉపాధి పొందుతున్నారు. యువ రైతు గంగాధర్రావు తన ఆకుకూరల సాగుకు వీలుగా ఈ VST FT 50 GE power వీడర్ను కొనుగోలు చేశారు. ఈ యంత్రంతో ఆకుకూరల సాగు తనకెంతో సులభంగా మారిందని చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
గంగాధరరావు గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు మీరు FT50 GE ఈ విఎస్టీ కంపెనీకి చెందిన ఈ పవర్ వీడర్ కొన్నారు, ఎలా ఉందండి?
బాగుందండి ఇది. బాగా మాకు బాగా దుక్కుగా అవకాశం ఉంది అన్ని విధాలు.
దేనికోసం కొన్నారు మీరు?
మేము ఆకుకూరల వ్యాపారం చేసుకుంటామండి. చిన్న పార్లు బట్టి వాటితో తిరగొట్టుకుంటుంటాం, అవి చేసుకోలేక ఇది
ఇప్పుడు మీది శ్రీరామవరం గ్రామం, దెందులూరు మండలం. ఈ ప్రాంతంలో చుట్టూ అంతా వరే ఉంది, మీరేమో ఆకుకూరలు సాగు చేస్తున్నారు. మరి ఈ మాగాణి భూములే కదా, ఎలా సాధ్యమవుతుంది?
అది. అవునండి. అంటే కొద్దిగా మెట్ట ప్రదేశాలు చూసుకొని కొద్దిగా మెరకాల భూములు తీసుకుని అవి వాటిలో సాగు చేసుకుంటూ ఉంటామండి ఆకుకూరలు అవి.
ఆకుకూరలు అంటే ఎన్ని రోజులకో పంట తీస్తారు?
నెల 15 రోజులకి అలా వస్తూ ఉంటాయండి. ఊళ్ళమ్మటి వెళ్ళి అమ్ముకుంటూ కూలి పనికి ఎడుతుంటుంది, ఎప్పుడో రూపాయి కనపడుతుంటుంది.
ట్రాక్టర్లు ఉపయోగిస్తున్నారు కదా, మరి మీరు ఇది కొనడానికి కారణం ఏంటి?
అవునండి. ఆ రెండు సెంట్లకి సెంటుకి పెద్ద పెద్ద ఆటలు రావండి, వాళ్ళు రావట్లేదు. అందుకని ఇదేంది సింపుల్గా మన దగ్గర ఉంది, మనకు ఎంత కావాలో అంత ల్యాండ్ దున్నుకోవచ్చు, అంత అంత గింజలు వేసుకోవచ్చు అని దీన్ని.
ఎక్కడ కొన్నారండి?
ఏలూరు మాగంటి ఎంటర్ప్రైజ్లో కొనండి, పాత బస్ స్టాండ్ పక్కన కర్లంతున్న దగ్గరలో.
ఇప్పుడు దీంట్లో స్పెషాలిటీ ఏం గమనించారు మీకు?
బాగా లోడ్ ఎక్కువ పడుతుంది, చక్కగా ఫ్రీగా అన్ని దుక్కుకొని బాగా అవుతుంది. గంటకి లీటర్ వస్తుంది, బాగా దుక్కుకొని బాగా అవుతుందండి.
బ్లేడ్లు ఎలా పనితీరు ఎలా ఉంది?
అన్ని బేళ్ళు కూడా బాగా దిగుతున్నాయండి.
ఎంత విస్తీర్ణంలో కవర్ చేస్తుంది ఇది?
ఎడవపండి గజన్నర ఒక జానం లోతు వెళ్తుందండి, ఇంత లోతు వెళ్తుంది.
ఒక ఎకరం దున్నడానికి ఎంత టైం పడుతుంది మీకు?
గంటన్నర అలాగ పడుతుంది.
ఇప్పుడు మీ ఊర్లో దాదాపు 4-5 పవర్ వీడర్లు ఉన్నాయి వేరు వేరు కంపెనీలు.
ఉన్నాయండి.
పర్టికులర్గా ఈ విఎస్టీ ప్రత్యేకత ఏంటండి?
దాని గేర్ బాక్స్ ఏదైనా కానీ బాగా హెవీగా ఉన్నాయండి, బాగున్నాయి. దీని కత్తులు పనితీరు కూడా బాగుందండి. పక్క కంపెనీల్లో ఉన్నాయి కానీ కత్తులు పెద్ద మందం తక్కువ, లోతు కూడా పెద్దగా వెళ్తలేదు.
అవి ఎన్ని బ్లేడ్లు వస్తాయి?
32 బేళ్ళు లాగా వస్తాయండి. మన 24 బేళ్ళు వచ్చినాయి కాబట్టి బాగా లెంత్ ఎక్కువ తీసుకుంటుంది, దాంతో సమానంగా ఉందండి. పనితీరులో కూడా బాగుందండి. ఇంజిన్ లాగా ఒక స్టిక్లోనే స్టార్ట్ అయిపోతుంది. మిగతా వాళ్ళు ఉన్నాయని లాగి లాగి లాగుతారు, 2 సార్లు కానీ అవ్వదు.
చిన్న సన్నకారు రైతుల కోసం ఈ పవర్ వీడర్ను ప్రత్యేకంగా డిజైన్ చేయడం జరిగిందని చెబుతున్నారు VST company technician Naveen.
Naveen గారు నమస్తే అండి.
నమస్తే అండి.
విఎస్టీ నుంచి గత 50-60 సంవత్సరాలుగా అనేక రకాల టిల్లర్స్ వస్తున్నాయి.
అవును సార్.
ప్రత్యేకించి ఇప్పుడు పవర్ వీడర్లు కూడా అందుబాటులోకి తెస్తున్నాయి.
అవును సార్.
ఈ FT50G అంటున్నారు, ఏంటండి ఇది స్పెషాలిటీ?
అవును సార్. ఇది ప్రత్యేకంగా చిన్నకారు రైతులకి బాగా ఉపయోగపడుతుందండి. చిన్న చిన్న తోటలు అవి వేసుకునే వాళ్ళకి, ఆకుకూరలు అవి పండించే వాళ్ళకి, సాలుకి సాలుకి మయన్న గడ్డి మొక్కలు వాటిని తీయటానికి బాగా ఉపయోగపడుతుంది.
ఈవెన్ కొబ్బరి తోటలో కూడా పాదులు చేసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు.
పాదులు చేసుకోవచ్చండి బాగా. చిన్న రైతులకి సొంతంగా వాళ్ళే తిప్పుకుని చేసుకునేలాగా వేరే ఉపాధి కలిగేలాగా ఉంటుందని దీన్ని డిజైన్ చేయడం జరిగింది సార్. దీని మోడల్ వచ్చేసరికి VST FT 50 GE అండి. ఇది హెవీ బాడీ మెటీరియల్ అండి. మీకు డ్యామేజెస్ కానీ ఏముండవు. వేరే వీడర్లతో పోలిస్తే కనుక దాన్ని మించి చేస్తుందండి ఇది.
జే టైప్ బ్లేడ్లు ఇవి.
జే టైప్ బ్లేడ్ అండి ఇవి. అడ్జస్ట్మెంట్ చేసుకుని లోతు కూడా ఎక్కువ పడుతుంది అనమాట అండి రైతుకు కావాల్సినట్టుగా. ఎదరికేమో 2 గేర్లు, వెనక్కి వచ్చేసరికి ఒకటి. ఇంటర్ కల్టివేషన్ చేసేటప్పుడు ఫస్ట్ గేర్లు వేసుకుంటాం, ట్రావెలింగ్లో సెకండ్ గేరు. ఫస్ట్ గేర్లు యూజ్ చేయడం వల్ల ఏంటంటే మనకి సాల్ అయితే కరెక్ట్గా వస్తుంది అనమాట. సెకండ్ టైం కల్టివేషన్ చేసినప్పుడు ఏంటంటే టైం కలిసి వస్తుంది అనమాట. అది కూడా ఇంధనం గంట వచ్చేసరికి 1 లీటర్ తాగుతుంది.
మిర్చి, కాకర తోటలతో పచ్చగా కళకళ్లాడుతున్న ఈ ప్రాంతం ఏలూరు జిల్లా ముసునూరు మండలం అన్నపనేనివారి గూడెం గ్రామంలో ఉంది. యువరైతు చిన్నబాబు ఈ పంటల్లో అంతర కృషి, దుక్కి పనుల కోసం vst power weeder కొనుగోలు చేశారు. దీన్ని తాను ఉపయోగించుకోవడంతో పాటు తోటి రైతులకు అద్దెకు తిప్పుతున్నారు.
చిన్నబాబు గారు నమస్తే అండి.
నమస్తే అండి.
కూరగాయల వ్యవసాయం ఎక్కువగా చేస్తున్నట్టున్నారు.
అవునండి.
ఈ ప్రాంతం వ్యవసాయం ఎలా ఉంటుందండి?
వ్యవసాయం ఎక్కువ, కూరగాయ పంటలు ఎక్కువగా ఉంటాయండి.
మీరే వ్యవసాయం చేస్తారు?
మేము కాకరే, మిరప చేస్తుంటామండి.
సో ఈ VST FT50 GE ఈ పవర్ వీడర్ కొన్నారు కదా, ఇది దేనికోసం అండి?
చిన్న చిన్న వ్యవసాయం కోసం తీసుకున్నామండి, మనం సొంతంగా చేసుకోవడానికి. పెద్ద పెద్ద ట్రాక్టర్ వల్ల అవటం లేదని ఈ చిన్న ట్రాక్టర్ మీద తీసుకోవాల్సి వచ్చింది.
అంటే పెద్ద ట్రాక్టర్లతో ఇబ్బంది ఏంటండి?
ఇబ్బంది అంటే అండి, వీటిలో తిరగలేకపోతుందండి, ఈ కాకరలో వీటిల్లో తిరుగుతలేదండి. అందుకని దీన్ని తీసుకుని సొంతంగా చేసుకుందారని తీసుకున్నానండి.
ఇప్పుడు మార్కెట్లో అనేక రకాల పవర్ వీడర్లు ఉన్నాయి, మరి ఈ పవర్ వీడర్ కొనడానికి కారణం ఏంటండి?
అంటే కొంచెం హెవీ ఇంజిను, హెవీ బ్లేడ్లు, మొత్తం ఏదైనా హెవీగా ఉందని తీసుకున్నామండి. Gear box heavy gear box అండి.
ఎలా ఉందండి పనితీరు?
పనితీరు బాగుందండి. అవునండి, మేము కాకరకి, మిరపకి, పొగాకు కూడా వాడుతున్నామండి.
ఏ ఏ పంటలకు వాడుతున్నారు మీరు? ఇప్పుడు ఈ పవర్ వీడర్తో పాటు 24 బ్లేడ్లు ఇచ్చారు, మిగతా పవర్ వీడర్లో 32 బ్లేడ్లు ఇస్తున్నారు. దీని ప్రత్యేకత ఏంటండి?
కరెక్ట్గా సరిపోతుందండి,
32 బ్లేడ్లతో సమానంగా పనిచేస్తుందా?
సమానంగా పనిచేస్తుందండి. మొత్తం 3 3 అడుగున్నర కవర్ చేస్తుందండి పనితీరండి.
గొర్రెలని, గుంటకలని, ఐరన్ వీల్స్ అని వాడుతున్నారు కదా, మీరు ఎలా ఉపయోగిస్తున్నారు?
మేము మామూలుగా కాకరలు అయితే అండి లోటవేటర్ సరిపోతుందండి. ఇప్పుడు పొగాకు గన పచ్చిమిరప గనక అయితే మట్టుకి గొర్రె ఈలుసులతో చేస్తున్నామండి. ఈ బోధనాగలతో తర్వాత బోధులు ఎక్కేస్తున్నామండి.
ఇది వారంటీ ఎన్నాళ్ళు ఉందండి? ఇది
ఈ సంవత్సరం వారంటీ ఇచ్చారండి, ఇంజిన్కి ఇచ్చారండి సంవత్సరానికి అండి.
ఎక్కడ కొన్నారు ఇది?
మేము ఏలూరు పాత బస్ స్టేషన్ దగ్గర మాగంటి ఎంటర్ప్రైజ్లో తీసుకున్నామండి.
సో మీకు ఎలా చేయూతగా ఉంది ఇది వ్యవసాయంలో?
ట్రాక్టర్ వెళ్ళలేని చోటకి ఇది వెళ్ళి చేయగలుగుతుందండి.
అంతర్కృషి చేస్తుంది, దుక్కు కూడా చేస్తున్నారు కదా.
అంత దుక్కు కూడా చేస్తున్నామండి. మామూలుగా ట్రాక్టర్తో పని లేకుండా ట్రాక్టర్ చేసే పని కూడా చేస్తుందండి. చిన్న చిన్నగా కూరగాయ పంటల్లో పని చేసుకుంటానికి బాగా సులభతరంగా ఉందండి. ఇది చాలా తక్కువ అవుతుందండి కూలీల మీద. ఎకరానికి 10 మంది పట్టేది తక్కువలో ఇది అయిపోతుందండి. ఎకరానికి ఒక 2 గంటల్లో పని అయిపోతుందండి.
బయటికి తిప్పితే ఎంత తీసుకుంటారు?
2000 తీసుకుంటున్నామండి. ఒక సీజన్కి వచ్చేస్తాయండి దీని ధర అండి.
ఈ పవర్ వీడర్ను అద్దెకి తీసుకుని ఉపయోగించుకుంటున్న రైతు వెంకటేశ్వరరావు ఏమంటున్నారో విందాం.
వెంకటేశ్వర గారు నమస్తే అండి.
నమస్తే.
ఈ పవర్ వీడర్ మీ చేలో బాడుక్కు తీసుకొచ్చారు, ఎలా ఉందండి దీని పనితీరు?
బాగుందండి పని.
ఎలా?
దీని మూలంగా మనకు 10 మంది కూలీల పని ఇదే చేసేస్తుంది. ఒకటి మిరపలో, కాకరలు అన్నింటిలో ఉపయోగిస్తున్నామండి. కూలీల ఖర్చు తగ్గుతుంది, చక్కగా బాగుంది పని.
దీనికి
గొర్రు, గుంటక, లోటావేటరు, దొయ్యి కూడా మనుషులతో పెట్టకుండా దీంతో ఎక్కిచ్చేస్తున్నాం. ఒక ఎకరంలో తీయాలంటే మినిమం ఒక 20 మంది కూలోళ్ళు పడుతున్నారు.
కలుపుకి.
2 లీటర్ పెట్రోల్తో పని అయిపోతుంది. 300 పెట్టుకుంటే మనకి పని అయిపోతుంది. మనకి మినిమం ఎట్లేదన్నా మనకు 2000 కలుగుతున్నాయండి.
ఏలూరు జిల్లా ముసునూరు మండలం వజ్రంపాడు గ్రామ రైతు నరసింహారావు సాగు చేస్తున్న కూరగాయల వ్యవసాయాన్ని చూడండి. 4 ఎకరాల పామాయిల్ తోటలో అంతర పంటలుగా 4-5 రకాల కూరగాయలు సాగు చేస్తున్నారు. సేద్యానికి వీలుగా VST power weeder కొనుగోలు చేశారు.
దీనికి గొర్రు, గుంటకను కూడా అదనంగా కొనుగోలు చేసి సేద్య పనులను మరింత సులభం చేసుకున్నారు.
నరసింహరావు గారు నమస్తే అండి.
నమస్తే సార్.
మీ కూరగాయల వ్యవసాయం చూస్తూ ఉంటే ముచ్చటేస్తుంది. ఓ పక్కన బెండ, మిరప, వంగ, బీన్స్, ఆయిల్ పామ్ తోటలో అంతర పంటగా వేస్తున్నారు.
అవునండి, అవునండి. వేరే పంటలకే ఏముంది కానండి, రైతు వారీగా మాకు కూరగాయలు అంటే పర్లా బాగానే ఉంటుందండి. మొక్కజొన్న అని, పురుగు అని, తెగులని అవి సాధారణ రేట్లు లేకండి, తుఫాన్లు వస్తే ఇబ్బంది. కూరగాయల్లో వచ్చేది ఏంటంటే అండి, 40 రోజులు 45 రోజుల వరకు మనం పెట్టుబడి పెడతామండి. కాసే కాయను వచ్చే రూపాయి మనం వేరే పంట మీద పెట్టుకోవాలి. ఇందులో వచ్చింది అందులో, అందులో వచ్చింది ఇందులోకండి, మార్చుకోవడానికి కుదిరిద్ది.
దీనికి కూడా పెట్టుబడికి ఎత్తుకునే పని ఉండదు అంతే.
అవునండి. ఈ మిర్చిలో వచ్చింది వంగ కానీ వంగకు వచ్చింది దీనికండి, అలా.
పవర్ వీడర్ కొన్నారు FT50G, దీన్ని ఉపయోగించుకోవడానికి కారణం ఏంటి?
అవునండి. దీన్ని ఉపయోగించడానికంటే పైరు పెట్టిన కాడ నుంచి పెద్ద ట్రాక్టర్ వస్తే తిరగక సాలుకి దానికి అడెల్పు చాలక మొక్కలు లేచిపోవడం అలా జరుగుతుందండి. దుక్కుకి ఖర్చు ఎక్కువ అవుతుందండి, కూలీల ఖర్చు కూడా ఎక్కువ అవుతుంది. కూలీలకి పెట్టే ఖర్చుకి దీని ఖర్చుకి చాలా తేడా వస్తుందండి. లీటర్ ఆయిల్ పోసుకుంటే అర ఎకరం దుక్కు దున్నడానికి కుదురుతుంది. మేము వేసిన సాలు ఎడలిపు కూడా కుదురుతుందండి ఈ పౌడర్ వీడర్ అనేది. అందు గురించి ఏంటంటే కొంచెం ఖర్చుకి దీనికి తక్కువ అండి. దీన్ని ఏలూరు మాగంటి ఎంటర్ప్రైజెస్ అండి.
ఎక్కడ కొన్నారు ఇది?
ధర 55,000 అయిందండి. పవర్ వీడర్ కొన్నాక 24 బ్లేడ్లు వచ్చినాయండి, రోటావేటర్. తర్వాత ఎక్స్ట్రా గుంటక, గొర్రి, నాగల బ్లేడు, ఐరన్ వీల్స్ అవి ఎక్స్ట్రా 16,000 అండి.
భోజనాగులతో సహా.
అవునండి. పవర్ వీడర్తో పాటు 24 బ్లేడ్లు రోటావేటర్ 55,000 అండి.
విఎస్టి స్పెషాలిటీ ఏంటి?
విఎస్టీ స్పెషాలిటీ అంటే దుక్కు దున్నటానికి అనుగుణంగా ఉంటుందండి. కొంచెం గట్టిగా ఉన్న నేల లేదు గడ్డి ఉన్నా కానీ దీనివల్ల ఇబ్బంది ఉండట్లేదండి. అందు గురించి ఉన్న బళ్ళలో ఇది మెరుగు అనిపించిందండి విఎస్టీ అనేది. గేర్ బాక్స్ పరంగా బండి దున్నటానికి కూడా బాగుందండి. 24 బ్లేడ్లో కూడా అటో సెట్ ఇటో సెట్ తీసేస్తున్నాం, మిగిలింది మా సాలుకి సరిపోతుందండి.
ఈ గొర్రెతో ఏం చేస్తారు మీరు?
గొర్రె దుక్కుకేనండి.
మీరు మరి రోటావేటర్ బ్లేడ్లు ఎప్పుడు వేస్తారు?
రోటావేటర్ ఫస్ట్ గడ్డి ఉన్నప్పుడు అండి, ఆ తర్వాత గొర్రె వేస్తే మెత్తబడిపోద్ది నేల.
సుమారుగా మీకు 70,000 రూపాయలు ఖర్చు అయింది.
అవునండి.
మరి
ఆ 70,000 రూపాయలు ఆడవాళ్ళకి నేను కూలీలకి పెట్టిన ఖర్చులో దీనికి ఖర్చు లెక్కేసి చాలా మెరుగండి. ఫస్ట్లో నేను కొనక కూలీలకి పెట్టిన ఖర్చు దీది ఎప్పుడో వచ్చేదండి.
సో కూరగాయలు వేసుకునే రైతాంగానికి ఇలాంటి పవర్ వీడర్లు అనేవి ఉండాలంటారు.
ఉండాలండి, ఉండాలండి.
ఈ FT50GE మోడల్లో గేర్ బాక్సు ప్రత్యేక ఆకర్షణ అంటారు మాగంటి ఎంటర్ప్రైజెస్ టెక్నీషియన్ పవన్ నాగసాయి.
సాయి గారు నమస్తే అండి.
నమస్తే సార్.
ఇప్పుడు మాగంటి ఎంటర్ప్రైజ్ నుంచి మీరు ఈ పవర్ వీడర్ ఇచ్చారు అంటే రైతుకి ఏ విధమైన లాభం ఉందండి దీన్ని వాడటం ద్వారా?
అవును సార్. చిన్న చితక భూమి అనేది సాగు చేసుకోవడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది సార్. సార్ ఇప్పుడు 7 HP అని, 5 HP అని, 6 HP అని చాలా రకాలు చెప్తున్నారు సార్. కానీ దాంట్లో 7 HP అనేది డీజిల్ వర్షన్లోకి వెళ్ళాలి సార్. కానీ 5.5 HP వరకే మన పెట్రోల్లో ఉంది సార్.
పెట్రోల్ ఉంది. 7 HP అనేది ఇంజిన్ సామర్థ్యాన్ని బట్టి చెప్తున్నారు అంతే.
అవును సార్, చెప్తున్నారు సార్. 212 cc 7 HP అని చెప్తున్నారు కానీ సార్ అది 5.4 HP వరకే 212 cc వస్తుంది సార్. ఇది 5.4 HP sir, 212 cc sir.
మాది 32 బ్లేడ్లు, మాది 7 HP అని చెప్తున్నారు. దీనికి 24 బ్లేడ్లు ఇచ్చారు, ఏంటి అంటారు?
అది VST అనేది brand sir. Heavy gear box ఇస్తాడు,
మనకి 24 బ్లేడ్లు ఇచ్చినా 32 బ్లేడ్లు సమాధానం చెప్పుద్ది సార్. దుక్కు 32 బ్లేడ్లు ఉన్నా 3 అడుగులే కవర్ చేస్తుంది.
ఎలా?
ఇది 24 బ్లేడ్లు ఉన్నా 3 అడుగులే కవర్ చేస్తుంది సార్.
సో అది ఇది సమానమే.
సమానమే సార్. దాని మీద ఇంకా ఇంటర్ కల్టివేషన్ ఇంకా ఇదే బాగుంటుంది సార్. బ్లేడ్ థిక్నెస్ వచ్చి 12 mm thickness sir. మీకు దాంట్లో వచ్చేటప్పుడు 8 mm థిక్నెస్ వస్తుంది సార్. హెవీ గేర్ బాక్స్ రావడం వల్ల 12 mm థిక్నెస్ ఇచ్చాడు సార్ బ్లేడ్స్కి. గేర్ బాక్స్ స్పెషాలిటీ ఏంటంటే సాఫ్ట్ దాంతో పోల్చుకుంటే హెవీగా వస్తుంది సార్. సైజు పెరగడం వల్ల మనకి రోటావేటర్ సెట్ కూడా హెవీగా వస్తుంది. నెక్స్ట్ కల్టివేషన్ కూడా హెవీగా ఉంటుంది. వెయిట్ ఎక్కువ అవడం వల్ల మనకి కల్టివేషన్ కూడా బాగా చేస్తుంది సార్.
దీని మెయింటెనెన్స్ ఏ విధంగా ఉండాలండి?
4 stroke engine sir ఇది. పెట్రోల్ ట్యాంక్ కెపాసిటీ వచ్చి 3.6 లీటర్ సార్. ఇంజిన్ ఆయిల్ వచ్చేటప్పటికి మనకి 600 ml పడుతుంది సార్. ఎక్కువ పోస్తే హెడ్లోకి వచ్చేస్తుంది సార్. ఇప్పుడు పెట్రోల్ హెడ్లోకి వచ్చి ఫైర్ అవ్వాలి సార్. ఆ ఫైర్ అవ్వకుండా ఏమవుతుందంటే హెడ్లోకి వచ్చి ఇంజిన్ ఆయిల్ పెట్రోల్ ఫైర్ అవడం వల్ల స్మోక్ వచ్చేస్తుంది, హెడ్లో డస్ట్ పట్టేస్తుంది, పాడైపోతుంది.
పోద్ది.
ఎయిర్ ఫిల్టర్ సార్ ఇది. ఈ కప్లో వచ్చేటప్పుడు 100 ml sir. Minimum maximum ఉంటుంది సార్ దీంట్లో. పోయకపోతే డస్ట్ అనేది డైరెక్ట్ కార్పెటర్లోకి వెళ్ళిపోద్ది, పాడైపోద్ది.
వెళ్ళిపోయి పాడైపోతుంది.
ఇదిగోండి సార్, లీటర్ 800 పడుద్ది గేర్ ఆయిల్. రైతు అనేది టైం టు టైం మార్చుకుంటే మిషన్ లైఫ్ బాగుంటుంది సార్.
ఇంజిన్ స్టార్ట్ చేసే విధానం, నడిపే విధానంలో రైతులు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మిషన్ స్టార్ట్ చేసేటప్పుడు on and off button sir, ఆన్లో ఉంచుకుని ఇంజిన్ స్టార్ట్ చేసుకోవాలి. గేర్ బాక్స్ న్యూట్రల్లో ఉండాలి సార్. స్విచ్ ఆన్ చేసుకుని తాళ్ళు లాక్కోవాలి సార్. ఇక్కడ మాన్యువల్ మన కల్టివేషన్ చేసుకునేటప్పుడు ఫస్ట్ గేర్లో వేసుకోవాలి సార్. క్లచ్ పట్టుకున్న తర్వాత ఇంజిన్ మూవ్ అవుతుంది సార్ ఎదరికి. ఫస్ట్ గేర్ అనేది మన ఇంటర్ కల్టివేషన్లోనే వాడుకోవాలి సార్ ఫస్ట్ గేర్ అనేది. రెండో సార్లకు వచ్చేటప్పటికి సెకండ్ గేర్లో వేసుకోవచ్చు. ఈ కత్తి పైకి లేపుకున్న తర్వాత రివర్స్ వేసుకోవాలి.
ఓకే.
యాక్సిలేటర్ కూడా మన మూమెంట్ని బట్టి యాక్సిలేటర్ ఇచ్చుకుంటూ ఉండాలి సార్.
ఇప్పుడు పవర్ వీడర్లు అంటే మల్టీ యూజ్, చాలామంది చాలా రకాలుగా తమ అవసరాలకు అనుగుణంగా మార్పులు చేర్పులు చేసుకుని ఉపయోగించుకుంటున్నారు.
అవును సార్.
మీరు ఇప్పుడు 24 బ్లేడ్లు ఇచ్చారు అంతే.
అవును సార్.
పీటీఓ సాఫ్ట్ ఉందా దీనికి?
ఉంది సార్. గొర్రి, గుంటక, బోధనాగలే అన్నీ వేసుకోవచ్చు సార్ దీనికి. నెక్స్ట్ ఏంటంటే స్ప్రేయింగ్ కూడా వాటర్ పంపు వేసుకోవచ్చు, హెచ్డిపి స్ప్రేయర్ వేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే మన పొలాల్లో పోత పోసుకోవడానికి ఫ్యాన్ పెట్టుకుంటారు సార్ పీటీఓ సాఫ్ట్తో, ఆ ఫ్యాన్ కూడా పెట్టుకోవచ్చు సార్. మనకి మాగంటి ఎంటర్ప్రైజ్లో హెచ్డిపి స్ప్రేయర్స్ అని మనకి అందుబాటులో ఉన్నాయి సార్. మీకు స్ప్రేయింగ్కి దానికి 100 మీటర్ల చూపు నుంచి 300 మీటర్స్ చూపు వరకు వేసుకోవచ్చు సార్ హెచ్డిపి స్ప్రేయర్కి. ఒక డ్రమ్ము దగ్గర ఇది పెట్టేసుకుని మనం స్ప్రేయింగ్ చేసుకోవచ్చు సార్.
వాటర్ పంపులు కూడా ఇస్తారా?
ఇస్తాం సార్. గొర్రి, గుంటక, ఐరన్ వీల్స్, హబ్స్ కూడా మన మాగంటి ఎంటర్ప్రైజ్లో లభిస్తాయి సార్. మిషన్కి అదనంగా మన కాస్ట్ పెట్టి తీసుకోవాలి సార్.
పెట్రోల్ వినియోగం తక్కువ ఉండి బలమైన ఇంజన్ సామర్థ్యంతో సేద్యంలో రైతుకు నేస్తంగా నిలుస్తోంది ఈ VST FT 50 GE model power weeder. మీరు కూడా ఈ యంత్రాన్ని అందుబాటులోకి తెచ్చుకొని సాగుని సులభం చేసుకోండి మరి.
కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.